Welcome to news nine T V. నేను మీ శివకుమార్. TODAY BULLTAINS. Kamareddy జిల్లా బాన్సువాడలో దీక్ష దివాన్ సన్నాహక సమావేశాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిది నాడు నిర్వహించబోయే కామారెడ్డిలో దీక్ష దివాస్ సన్నాహక సమావేశానికి బాన్సువాడ నియోజకవర్గం నుంచి వందలాదిగా కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. నేటి నుంచి బాన్సువాడ నియోజకవర్గ కార్యకర్తలకు వెన్నంటి ఉంటానని భరోసాని ఇచ్చారు. కామారెడ్డి జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు భరోసాని ఇచ్చారు. కామారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ముజీబుద్దీన్.
ఈరోజు బాన్సువాడ పట్టణంలో ఎంతో గొప్పగా టిఆర్ఎస్ అంతా నాతోనే వచ్చింది, వీళ్ళ దగ్గర ఎవరు లేరు, నేను ఏం చెప్తే అదే నడుస్తుంది అంటున్నారు. మరి నడవనిద్దామా? అది చెప్పండి, గట్టిగా చెప్పండి, చేతులెత్తి చెప్పండి, నడవనిద్దామా? నడవనిద్దామా? వాళ్ళ గుండెగిరి గట్టిగా రెండు చేతులెత్తి చెప్పండి, నడవనిద్దామా గుండెగిరి? బరాబర్ నడవనిచ్చుడు లేదు. త్యాగాల పునాదుల మీద, త్యాగాల పునాదుల మీద నాడు రాయలసీమ అడ్డపంచ అడ్డపంచ కట్టుకొని, సుత్లీ బాంబులు పెట్టుకొని, నాటు బాంబులు తీసుకొచ్చి, వేట కొడవలు తీసుకొచ్చిన ఈ గూండాలకే బెదరలేదు తెలంగాణ, పోలీసు తుపాకీ గుళ్లకు బెదరలేదు తెలంగాణ, కుట్రలకు బెదరలేదు తెలంగాణ, ఢిల్లీ పెద్దల కుట్రలకు బెదరలేదు తెలంగాణ, డబ్బుల మూటలకు లొంగలేదు తెలంగాణ. ఈ పోచారం శ్రీనివాసరెడ్డికి భయపడతారానండి? బరాబర్ భయపడు లేదు. రేపు కామారెడ్డిలో నవంబర్ ఇరవై తొమ్మిది నాడు అన్ని నియోజకవర్గాల నుంచి ఎంతమంది వస్తారో అంతకన్నా డబుల్ బాన్సువాడ నుంచి.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని Telangana model college principal Bhumesh press meet నిర్వహించి కాలేజీలో ఉన్న సమస్యలను గురించి తెలియజేశారు. కాలేజీలోని మౌలిక వసతులకు సంబంధించిన సమస్యలను పేరెంట్స్ కమిటీ దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యల పరిష్కారానికి విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని సూచించారు.
నమస్కారం. మన మల్లాపూర్ మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను నేను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని సమస్యలు అయితే మన పాఠశాలలో పొంచి ఉన్నాయి. ఒక ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ మినరల్ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది పిల్లలకు. తాగడానికి నీరు లేదు. పిల్లలు ఇంటి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం వస్తుంది. వచ్చిన రెండు మూడు నెలల నుంచి ఈ సమస్యపై మేము పోరాడుతూనే ఉన్నాము. ఈ సమస్యనే కాకుండా మాకు ఈ మా స్కూల్కు వచ్చే దారి ఏదైతే ఉందో రోడ్డు, అది కూడా అన్ఫర్నిష్డ్గా ఉంది. ఆ పిల్లలు రావడానికి కానీ స్కూల్ లోపలికి గేటు నుంచి స్కూలు వరకు రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ రెండు సమస్యలతో పాటు మనకు ఇక్కడ ఈ కిచెన్ షెడ్ ఏదైతే మనకు చాలా రోజుల నుంచి, అంటే ఒక పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ గుడిసెలో మన mid day M D M mid day meal చేయడం కానీ అది చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. సో ఈ కిచెన్ షెడ్ కూడా ఒక ప్రధాన సమస్యగా మన మోడల్ స్కూల్ నందు ఉంది. ఇవే కాకుండా మనకు ఈ చుట్టుపక్కల ఇది కొండ మీద నిర్మించడం వల్ల ఈ చుట్టుపక్కల మనకు ప్రహారీ గోడ కానివ్వండి, పెరిగిన పచ్చిక బయళ్ళు కానివ్వండి, ఈ ఈ టాయిలెట్స్ అంటే పది సంవత్సరాల నుంచి మనకు ఈ టాయిలెట్స్ ఉండడం, అవి కొంచెం చెడిపోవడం, సో ఇలాంటి సమస్యలతో మేము బాధపడుతూ ఉన్నాము. సో ఈ సమస్యలన్నీ తీర్చడానికి మేము రోజు ప్రయత్నిస్తూనే ఉన్నాము. దీనికి మనకు తల్లిదండ్రుల సహకారము, మన మల్లాపూర్ గ్రామ ప్రజల సహకారము, ప్రజాప్రతినిధుల సహకారం ఉంటే ఇవన్నీ కొన్ని సమస్యలైనా కొంచెం మనకు తీర్చగలిగితే మేము ఉపాధ్యాయులు ఇంకా ఉత్సాహంగా పనిచేసి ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి తప్పకుండా ప్రయత్నిస్తామని నేను అనుకుంటున్నాను. ఒకటి మనకు ఎస్ఎస్సి రిజల్ట్స్ కానీ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కానీ తప్పకుండా ఈసారి ఇంతకుముందు ఉన్న రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించి మేము తేవడానికి మేము శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. మేము మా ఉపాధ్యాయ బృందం కానీ ఇక్కడ మేము ప్రయత్నిస్తున్నాము. ఈ ప్రయత్నంలో ఈ చిన్న చిన్న సమస్యలు కొన్ని ఉండడం వల్ల దీనికి కొంచెం సమయం కేటాయించాల్సి వస్తుంది. సో దీనికి అందరి సహకారం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. మోడల్ స్కూల్లో మా ప్రిన్సిపల్ గారు చెప్పినట్లాంటి విషయాలు ఒక మూడు ఉన్నాయి. అవి బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ ఫిల్టరు మిషన్ ఖరాబ్ అయి విద్యార్థులు రెండు మూడు బాటిళ్ళు తెచ్చుకొని చాలా ఇబ్బందులు పడుతుండ్రు. మళ్ళీ రోడ్డు కూడా బాగా అవస్థలు పడుతున్నాయి. రోడ్డు వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోయి ఆ రోడ్డు కూడా బాగాలేక పిల్లలు బాగా కష్టపడుతుర్రు. మళ్ళీ అలాగే వంట చేయడానికి కూడా గుడిసెలో చాలా ఇబ్బంది అవుతుంది వర్షం పడ్డప్పుడు. ఈ మూడు సమస్యలు బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి పిల్లలకు. దయచేసి ఎవరైనా దాతలు ఉంటే తలో వంతు సాయం చే.